ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్, చాలా పవిత్రమైన రోజు. ఈరోజు మహనీయుడు వాజపేయి గారి పుట్టినరోజు. క్రీస్తు ప్రేమకి స్వరూపం, అలాగే వాజపేయి గారు కూడా ప్రేమకి స్వరూపం. నీతి, నిజాయితీ, రాజనీతి, దార్శనికత, ముందు చూపు, చక్కటి కవి, మంచి భాష, మంచి భాషణ, ప్రేమ, ఎన్నో సుగుణాల కలయిక మహనీయుడు వాజపేయి గారు. ఒక్క ఓటుతో పదవి కోల్పోయినటువంటి మహనీయుడు రాజ్ వాజపేయి గారు. అంత గొప్ప నేత. ఇవాళ పార్టీల్లో ఓట్లు కొనుక్కుంటూ, సీట్లు కొనుక్కుంటూ పదవిని కాపాడుకునే ప్రయత్నంలో తల ములకలవుతున్నటువంటి రాజకీయ దౌర్భాగ్య నేపథ్యంలో ఒక మచ్చు తునక, ఒక మచ్చు తునక అద్భుతమైన మహనీయుడు వాజపేయి గారు. వాజపేయి గారు లాంటి నాయకులే కనుక దేశవ్యాప్తంగా అన్ని పార్టీలలోనూ ఉంటే దేశం మూడు పువ్వులు ఆరు కాయలు కాదు, ముప్పై పువ్వులు అరవై కాయల్లాగా విలసిల్లుతుంది. దేశ సౌభాగ్యం విల్లవిరుస్తుంది. ప్రపంచ ప్రపంచంలోనే భారతదేశం అగ్రరాజ్యం అవుతుంది. ఇది సత్యం. అటువంటి వాజపేయి గారికి దేశ ప్రజలందరూ పార్టీలతో సంబంధం లేకుండా, కులాలు మతాలు దేంతోనూ సంబంధం లేకుండా శిరస్సు వంచి ఒక్కసారి నమస్కరించమని ప్రార్థిస్తున్నాను. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఒక చిన్న వినమ్రత పూర్వక విన్నపం. ఏ హైవేలో కూడా బ్రేకు మీద కాలేయకుండా కలకత్తా టు మద్రాస్ కారు వెళ్లిపోయే పరిస్థితి ఉంది అని అంటే ఆ నేషనల్ హైవేస్కి ప్రాణం పోసినటువంటి వ్యక్తి వాజపేయి గారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ హైవేస్లో అక్కడక్కడక్కడక్కడ కనీసం రెండు మూడు నాలుగు కిలోమీటర్లకైనా ఒక్క వాజపేయి గారి ఫోటో పెడితే ఆ మహనీయుణ్ణి ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూస్తే ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ ప్రయత్నం చెయ్యమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థనాపూర్వక విన్నపం చేస్తూ మరొకసారి ఆ వాజపేయి గారికి మళ్ళీ పుట్టండి, మా దేశంలో మళ్ళీ పుట్టండి అని కోరుకుంటూ భగవంతుడిని మరొక్కసారి వాజపేయి గారిని పంపండి, మా దేశం బాగుపడుతుంది అని ఒక్కసారి శిరస్సు వంచి ఆ మహనీయుణ్ణి జ్ఞప్తికి తెచ్చుకుంటూ అందరి శ్రేయోభిలాషి Amma Prasad, Andhra Pradesh Brahmin cooperative society chairman. జై జగన్. నమస్తే.